సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధుంటే ఫోన్ ట్యాపింగ్ పై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు BJP MP doctor Laxman. Phone tapping పై సీబీఐతో విచారణ జరిపించాలన్నారు. దీనిపై త్వరలోనే గవర్నర్ని కలిసి ఫిర్యాదు చేస్తామన్నారు ఆయన.
మాత్రం కూడా రేవంత్ రెడ్డి గారికి మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే అసలు సూత్రధారులను, ఎందుకంటే మరొక అధికారి మరి ఆనాడు టెలిఫోన్ సంభాషణలో బీఆర్ఎస్ సుప్రీమే ఆదేశాల మేరకు చేశాము, ప్రభుత్వం మరి ఆ యొక్క ఆదేశాలకు అనుగుణంగానే అధికారులుగా మేము పనిచేశామని వారు చెప్తా ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ వాళ్ళ ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు దాని మీద చర్యలు తీసుకోవట్లేదో, అసలు దోషులను మరి పక్కదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారో తెలంగాణ సమాజం తెలుసుకోదలుచుకుంది. అంతెందుకు ఓటుకు నోటు కేసులో కూడా ఆనాడు అడ్డంగా బుక్ అయినప్పుడు ఇది టెలిఫోన్ ట్యాపింగ్ అనే విషయం తెలిసినప్పటికీ కూడా ఎందుకు మరి ఈరోజు ఉపేక్షిస్తుందో, మరి రేవంత్ సర్కార్కు చిత్తశుద్ధి ఉన్నట్టయితే మరి అసలు దోషులను పట్టుకోవాలనుకున్నట్టయితే మరి వారు ఈ యొక్క సిబిఐ దర్యాప్తుకు వెంటనే ఆదేశించాలని భారతీయ జనతా పార్టీ కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఖచ్చితంగా మరి సిబిఐ దర్యాప్తు జరపాలి. లేనట్లయితే భారతీయ జనతా పార్టీ కూడా గవర్నర్ గారిని కలిసి ఈ వాస్తవ విషయాలను వారి దృష్టి తీసుకెళ్ళి ఖచ్చితంగా గవర్నర్ గారు జోక్యం చేసుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి ఈ యొక్క పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిగేదానికి కూడా మేము త్వరలో కూడా గవర్నర్
అంతేకాదు, జై శ్రీరామ్ అంటే కేటీఆర్ కు కడుపు మంట ఎందుకు అని ప్రశ్నించారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్.
ప్రజలు మొన్న కర్రు కాల్చి వాత పెట్టారు కరీంనగర్లో. ఇదే కేసీఆర్ గారు హిందుగాలు బొందుగాలంటే ఇవాళ జై శ్రీరామణంలో వారికి ఎందుకు నొప్పి, ఎందుకంట కడుపు నొప్పి, ఎందుకు కడుపు మంట, ఎవరి మనోభావాలు వారు. నీకంత ప్రేమ ఉంటే నువ్వు ఇవాళ ఏ రకంగా నువ్వు మొన్న కరీంనగర్ చెప్పినావు, కరీంనగర్ అన్నదానికి ప్రజలు తీర్పునిచ్చారు. రేపు అదే ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేయండి, జై శ్రీరామ్ అనడమే తప్పనేటువంటి విషయాన్ని చెప్పండి.